హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజు అండి అటుకులు మరమరాలతో స్నాక్ చూపిస్తున్నాను. టీ టీ తాగేటప్పుడు తింటాక బాగుంటాయండి. కరకరలాడుతూ చక్కగా కారం కారంగా చాలా బాగుంటాయి. ఒక కప్పు అటుకులు, ఒక కప్పు మరమరాలు తీసుకోండి. అలాగే పుట్నాల పప్పు, వేరుశనగ పప్పు, ఆవాలు, జీలకర్ర, పసుపు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి. వేరుశనగ గుళ్ళన్నీ ఎక్కువ వేసుకొని బాగుంటాయి తిరుగుమాతలో. ఇవి వేయించడానికి సరిపడా నూనె పెట్టుకున్నాను బాండీలో. ఫస్ట్ వేరుశనగ పప్పులు వేసుకుందాం. వేరుశనగ పప్పులండి బాగా వేగాలి. వేగాక ఆవాలు జీలకర్ర వేద్దాం. లేకపోతే ఏమవుతుందంటే ఈ ఆగవు, అవి మాడిపోతాయి. ముందు ఇవి బాగా వేయించుకోండి. అట్లా పగలాలండి పప్పు, పగిలేదాకా వేయించండి. ఇప్పుడు కొంచెం ఆవాలు వేసుకోండి. అలాగే జీలకర్ర కూడా వేసేయండి. దాన్ని సమానంగా వేగుతాయి అన్నమాట. వేసిన గుళ్ళండి చిట్లేదాకా వేయించితే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు పుట్నాల పప్పు వేసుకోండి. ఇవి త్వరగా వేగిపోతాయి కాబట్టి లాస్ట్ వేసుకోండి. ఒక రెండు నిమిషాలు వేగితే సరిపోతుంది అన్నమాట. ఇలా వేగేటప్పుడే ఎండుమిర్చి కూడా వేసేసుకోండి.
ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేయండి. వీటిని కూడా బాగా వేగనివ్వాలి. ఇలా వేగాక ఇందులోనే ఉప్పు వేసేయండి. ఉప్పు అలాగే పసుపు కూడా వేసేసుకోండి. కొంచెం పసుపు ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది, కలర్ బాగుంటుంది అన్నమాట. పసుపు పచ్చి వాసన పోయేదాకా వేయించండి. చక్కగా వేగినండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆపే ఈ అటుకులు పోసేయండి. ఒకసారి బాగా తిప్పండి. ఈ ఉప్పు కారాలన్నీ అటుకులు పట్టాలన్నమాట. అలాగే ఒక కప్పు మరమరాలు కూడా తీసుకుని పోసేయండి. మొత్తం మరమరాలకి అటుకులకి ఉప్పు కారం పసుపు పట్టేలాగా తిప్పండి ముందు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఎందుకు ఆఫ్ చేసేయమన్నానంటే మనం తిప్పేటప్పుడు అండి పసుపు అన్నిటికీ పట్టదు, మాడిపోతూ ఉంటాయి అడిగి. అందుకని ఒక్కసారి కలుపుకొని మళ్ళీ స్టవ్ వెలిగించుకుంటే చక్కగా వేయించుకోవచ్చు. చక్కగా సన్న సెగన వేయించుతూ ఉండండి, తిప్పుతూనే ఉండండి, లేకపోతే అడుగు మాడుతాయి. కొత్త అటుకులు వచ్చినాయి కదండి, చాలా టేస్ట్గా ఉన్నాయి, తీయగా కూడా ఉన్నాయి. ఇవి తింటుంటే నా చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చినాయండి. వడ్లు రాగానే మా నాన్నగారు ఏం చేసేవారంటే నానబెట్టేవారండి రాత్రిపూట. లేత అదే కొంచెం అప్పుడే తడి వడ్లు అనమాట, తడి పొలం నుంచి తేగానే ఎండబెట్టకుండా తెచ్చేవారన్నమాట. తడి వడ్లని నానబెట్టేవారు. రాత్రంతా నానబెట్టి మర్నాడు పనాళ్ళు వచ్చండి చక్కగా మంగళం అనేవారు, అందులో వేయించేవారు మట్టి కుండల్లో.
ఒకళ్ళు వేయించుతుంటే ఒకళ్ళేమో చక్కెర రోళ్ళు ఉండేయండి, అందులో దంచితే చక్క అటుకులు తయారయ్యాయి అనమాట. ఇప్పుడు మిషన్లు వచ్చినాయి కానండి, అప్పట్లో ఇంట్లోనే తయారు చేసేవారు. మా చావిట్లోనే అందరూ కొట్టించుకునేవారు వచ్చే అటుకులు. ఆ చక్కెర రోళ్ళు చాలా పెద్దగా ఉండేది. కాకపోతే మనుషులు కావాలి, ఇద్దరు దంచేవాళ్ళు ఇద్దరు కావాలి, వేయించేవాళ్ళు, మళ్ళీ రోట్లో పోసేవాళ్ళు అని నలుగురిని పిలిచేవారు. అసలు మంచి వాసన వచ్చేయండి ఆ అటుకులు, టేస్టే వేరు అట్లా వేయించి కొట్టినవి. ఇప్పుడు ఒక రకం, అప్పుడు ఒక టేస్ట్ అనమాట. ఇవి బాగుంటాయి. ఇంకా రాగానే ఏం చేసేది మా అమ్మ, పాలల్లో నానబెట్టి సాయంత్రం స్కూల్ నుంచి రాగానే పెట్టేవారండి. అవి ఎంత బాగా ఇష్టంగా తినేవాళ్ళము. బెల్లం కూడా ఆ టేస్ట్ వేరు. ఇప్పుడు ఆ టేస్టే లేవండి, బెల్లము లేదు, అటుకులు లేవు. మధ్యాహ్నం పూట ఏమో ఇట్లా అటుకులు వేయించి పెట్టేవారు. అప్పట్లో ఇవేనండి చిరుతిళ్ళు. ఇప్పుడు పాలలో నానేస్తాను కానండి, ఆ టేస్ట్ రాదు నాకు. అట్లా ఆ బెల్లమేననుకుంటా. చాలా బాగుండేది అప్పట్లో బెల్లం. పిల్లలు అందరం గడ్డలు కూడా బుగ్గన పెట్టుకుని వెళ్ళిపోయేవాళ్ళం అండి, అంత బాగుండేది. ఇప్పుడు అసలు బెల్లం తినాలన్నా చిరాకుగా ఉంటుంది, పంచదార టేస్ట్ వస్తుంది అనమాట. ఇలా సౌండ్ రావాలండి కరకరమంటూ. ఇంకా అయిపోయినట్టేను, తిని చూద్దాం. బాగా కరకరమంటున్నాయండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అంతేనండి, ఈజీగా స్నాక్ చేసేసుకోండి. వేగిన తర్వాత అండి మూకిట్లో ఉంచొద్దు, వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసేయండి వాటిని. టీ టైంలో కంటే చాలా బాగుంటాయి. మా మనవరాలే మిల్క్ చే మిల్క్ కేక్ చేసిందండి. సరే దానిలోకి హాట్ కావాలి కదా అని ఈ గుర్తుకొచ్చి వేయించాను అనమాట. ఇప్పుడు టీ టైంకి చాలా ఉపయోగపడినాయి. విన్ని చేయబెట్టి స్వీట్ నాకు హాట్ చేయాలనిపించింది. ఈ రోజుకి మంచి స్నాక్ దొరికింది నాకు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. వారం పది రోజులు ఉంటాయండి, ఏం కావు. చక్కగా ఏంచి పోసుకున్నామంటే పది రోజులు తినొచ్చు. చక్కగా ఎయిర్ టైట్ మూత పెట్టండి, అప్పుడు మెత్తపడవు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే పిల్లలకి పెట్టచ్చు, మనం టీ టైంలో తాగొచ్చు. గ్రీన్ టీలో కండి ఏదో తినబుద్ధి అవుతుంది, హాట్ గట్టిగా తాగలేము. అందుకని ఇలా ఏడు చేస్తూ ఉంటాను అన్నమాట.